హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to my channel AarusreeUnique. మా డాడీ నాకు గిఫ్ట్ ఆర్డర్ చేశారు. అందులో ఏముందో చూసేద్దాం. నెక్స్ట్ నేను ఆ బాక్స్ సీజర్తోని మెల్లమెల్లగా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో నాకు మార్కర్ కనిపించింది ఒకటి ఫ్రెండ్స్. నెక్స్ట్ అందులో ఒక బాక్స్ ఉంది, మనం అది చూసేద్దాం. ఓ ఫ్రెండ్స్, అది మనీ బాక్స్. మా డాడీ నాకు మనీ బాక్స్ తెచ్చాడు. ఆ మనీ బాక్స్ పైన నెంబర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆ బాక్స్ పైన నెంబర్స్ ఉన్నాయి. 500, 200, 100 ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మనీ సేవ్ చేసుకోవడానికి మా డాడీ అది తెచ్చారు ఫ్రెండ్స్. ఇందులో మనం 1 ల్యాక్ వరకు సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ బాక్స్ నచ్చిందా ఫ్రెండ్స్? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? ఎలాంటి వీడియోస్ చేయమంటారు ఫ్రెండ్స్? మీరే చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను అందులో మనీ సేవ్ చేయడం ప్రారంభించాను ఫ్రెండ్స్. అందులో వేసేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. నేను మనీ వేసాక మనం ఎంత వేసామో ఆ మార్కర్తోనే ఆ నెంబర్స్లో మనం టిక్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, నేను 500 టిక్ చేశాను. అలా టిక్ చేయాలి ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.